Welcome to our channel. అత్యంత పవిత్రమైన కార్తీక మాసం ఆల్రెడీ మొదలైంది. ఈ కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో పరమశివుని పూజిస్తూ ఉంటారు. మరి ఈ నెలలో మహాశివుని ఆశీస్సులు ఏ రాశుల వారిపై ఉండబోతున్నాయో, ఎవరికి ఎక్కువ ప్రయోజనాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మేషరాశి వారు, ఈ రాశి వారికి సానుకూలంగా ఉండబోతుంది ఈ యొక్క కార్తీక మాసం. పరమశివుని యొక్క ఆశీస్సులతో వీరి జీవితంలో ఎన్నో వెలుగులు చూడబోతూ ఉన్నారు. ఏదైనా కొత్త పనులు ప్రారంభించడానికి అనువైన సమము సమయము. మీరు పడిన కష్టానికి ప్రతిఫలం దక్కుతుంది. భక్తితో నిత్య స్నానము, దీపారాధన చేస్తే ఆర్థికంగా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. కొత్త కొత్త అవకాశాలు కూడా రావడానికి ఎన్నో అవకాశాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సంఘంలో గౌరవ మర్యాదలు రాబోతూ ఉన్నాయి. సక్సెస్ అందుకోబోతూ ఉన్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. పరమశివుని యొక్క ఆశీస్సులతో వీరి జీవితమే మారిపోతూ ఉంది. వృషభ రాశి వారు, కార్తీక మాసంలో వృషభ రాశి వారికి శాంతి, స్థిరత్వం పెరుగుతుంది. ఈ సమయంలో మీరు క్రమం తప్పకుండా దీపారాధన, శివ పూజలు చేయటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఉద్యోగము, వ్యాపారాల్లో నిలకడ వస్తుంది. పెద్దల యొక్క ఆశీస్సులు కూడా మీకు లభించడానికి అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి వారికి ఎంతో అద్భుతమైన యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మిథున రాశి వారు, ఈ పవిత్రమైన కార్తీక మాసంలో మిథున రాశి వారికి ఎంతో అద్భుతంగా కలిసి వస్తుంది. వారు ఆత్మ పరిశీలన చేసుకోవడం చాలా ముఖ్యము. కొత్త కొత్త ప్రాజెక్టులు ప్రారంభం చేయడానికి ఇది అనువైన సమయం అయితే కాదు. దానికంటే ఆల్రెడీ చేస్తున్న పనులు పూర్తి చేయడం మంచిది. శివాలయానికి వెళ్ళి దీపారాధన చేయడం వల్ల జీవితంలో పాజిటివ్నెస్ పెరుగుతుంది. కర్కాటక రాశి వారికి కార్తీక మాసంలో ధనాదాయం పెరుగుతుంది. శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. శివాభిషేకం చేయడం వల్ల పాత సమస్యలన్నీ కూడా తగ్గుతాయి. సింహరాశి వారికి కార్తీక మాసం చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. చేసిన పనికి ప్రతిఫలం దక్కుతుంది. సరైన సమయానికి సరైన నిర్ణయం తీసుకుంటారు. దీపారాధన, ఉపవాసం చేయడం వల్ల మీలో ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. కెరీర్లో కొత్త అవకాశాలు వస్తాయి. కన్యారాశి వారికి కూడా ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. వృత్తిలో స్థిరత్వం లభిస్తుంది. శివచరిత్ర లేదా శివాష్టక పఠనం చేయటం వల్ల శుభప్రదంగా ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా చేస్తారు. తులారాశి జాతకులకు అద్భుతంగా ఉంటుంది. ఆధ్యాత్మికంగా ముందడుగు వేస్తారు. వీరిలో చైతన్యం పెరుగుతుంది. భక్తి కూడా భక్తి ద్వారా మానసిక ప్రశాంతత పొందుతారు. పాత సమస్యలు ఏవైనా ఉంటే అవి సమయంలో తీరిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి కార్తీక మాసం అత్యంత అరుదైన సమయము. ఈ సమయంలో మీరు ఏ పని ప్రారంభించి విజయవంతం అవుతుంది. కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. ధనుసు రాశి వారికి ఆర్థిక లాభాలు, కొత్త సంబంధాలు వస్తాయి. శివార్చనతో పాటు గంగా స్నానం లేదా దీపారాధన దీపాదానం చేస్తే అదృష్టం మెరుగవుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మకర రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. చాలా అద్భుతంగా ఉండబోతుంది. కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. అదృష్టం తలుపు తడుతుంది. ఆర్థికంగా బాగా కలిసి వచ్చే రోజులు. ఆరోగ్య విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. భక్తితో భక్తితో శివ పూజ చేస్తే మానసికంగా బలంగా ఉంటారు. కుంభరాశి వారికి ఆధ్యాత్మిక పురోగతి లభిస్తుంది. మీరు చేసే సేవా కార్యక్రమాలు ఫలిస్తాయి. దీపారాధన, ధ్యానం మీలో శాంతిని పెంచుతుంది. మీనరాశి వారికి అత్యంత శుభప్రదంగా ఉండబోతూ ఉంది. కెరీర్లో గొప్ప అవకాశాలు వస్తాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ బంధాలు పెరుగుతాయి. శివుని ఆలయంలో దీపం వెలిగించడము, తులసి దళం సమర్పించడం వల్ల శివకృప లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.